వాడు అబద్ధాల మాటలని విని మోసపోకండి అంటూ ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసిన కావ్యశ్రీ. ఇంకా ఫ్యామిలీ వీక్ తర్వాత కావ్యశ్రీ హౌస్ లోపలికి ఎంటర్ కాలేదు. అలానే నిఖిల్ని సపోర్ట్ చేసేందుకు స్టేజ్ పై కూడా రాలేదు. ఇదే విషయం పైన నిఖిల్ తోటి కంటెస్టెంట్లతో చెప్తూ చాలా బాధపడుతూ వచ్చేసాడు ఇంకా నిఖిల్ కావ్య కోసం. ఇంక ఈ విషయాలు అన్నిటిపైన అయితే కావ్య అయితే ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది. అయితే మనందరికీ తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోపలికి నిఖిల్ అడుగు పెట్టడం, నిఖిల్ కోసం కావ్య వస్తాదని ఆడియన్స్ ఎదురు చూడడం, ఆ ఆశలు అన్నిటిపైన నీళ్లు జల్లిస్తూ కనిపించేసింది కావ్య. ఫ్యామిలీ వీక్ లోపల హౌస్ లోపలికి తన మదర్ ఎంటర్ అవుతూ రావడం, స్టేజ్ పైకి సపోర్ట్ చేయడానికి తేజస్విని రావడం, ఎక్కడ కూడా కావ్య మాత్రం దరిదాపులో కూడా బిగ్ బాస్ దరిదాపులో కూడా కనిపించలేదు. అయితే నిఖిల్ అయితే తన తప్పు రియలైజ్ అవుతూ కంటెస్టెంట్స్లతో చెబుతూ బాధపడుతూ వచ్చేసాడు. అమ్మ తర్వాత మరో అమ్మ నా కావ్య, ఎన్నిసార్లు గొడవ పడినా నా దగ్గరికి తిరిగి వచ్చేది కావ్య, ఈసారి మాత్రం అలా జరగలేదు. బిగ్ బాస్ నిన్ను నేను బయటికి వెళ్ళిన వెంటనే తన కాళ్ళపై పడే క్షమాపణ అడుగుతాను అంటూ నిఖిల్ అయితే కావ్య కోసం చాలా బాధపడుతూ అయితే వచ్చేసాడు. అలాగే నాకు కావ్య కావాలి ఎంతగానో అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించాడు నిఖిల్ ఇక్కడ. కానీ ఇక్కడ నిఖిల్ కోసం కావ్య మాత్రం రియాక్ట్ అవుతూ వేరేలాగా వచ్చేసింది. తను అంత సింపతి కోసమే ఈ గేమ్ ఆడుతున్నారు, తన మాయ మాటలు నమ్మకండి. బిగ్ బాస్ హౌస్ లోపలికి తన మదర్ వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, అంత మోసము. అప్పుడు సోనియా, ఇప్పుడు యష్మి, ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత ఏ విధంగా మరి రియాక్ట్ అయ్యాడు, ఇప్పుడు నా కోసం ఇలాగ అంటున్నారు, తన మాటలు అన్నీ మాయ మాటలు నమ్మకండి అంటూ ఈ విధంగా కావ్య అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది.